కొన్ని ఉదాహరణలు చెప్తున్నారు. ఒక్క సంవత్సరం పనిచేసినా గ్రాట్యుటీ వస్తుంది అని చెప్తున్నారు. ఇప్పటిదాకా కనీసం 5 సంవత్సరాల సర్వీస్ ఉండాలి గ్రాట్యుటీ ఇవ్వాలంటే. ఇప్పుడు ఈ కోర్సుతో 1 ఇయర్ సర్వీస్ ఉన్న గ్రాట్యుటీ వచ్చేస్తుంది చూడండి, మోడీ ఇచ్చినటువంటి బహుమానం అంటున్నారు. 8 గంటల పని ఖచ్చితంగా అమలు జరపాలి, లేకపోతే కుదరదు అంటున్నారు. ఇప్పుడు ఈ కోర్సు ద్వారా 8 గంటల పని పక్కా అమల్లోకి వస్తుందట. ఇది కూడా నమ్మమని చెప్పేసి చెప్తున్నారు. 8 గంటలు దాటితే ఖచ్చితంగా ఓటీ ఇవ్వాలన్నట, డబుల్ వేజ్ ఇవ్వాలన్నట. కోర్సు ఆ రూపంలో కార్మికులకు న్యాయం చేస్తున్నాయని చెప్పేసి చెప్పారు. 8 గంటల పని దినం అంతకుముందు చట్టాల్లో లేదా? ఇప్పుడే కొత్తగా వచ్చిందా కోర్సులో? 8 గంటలు దాటితే ఓటీ ఇవ్వాలని, అది డబుల్ వేజ్ ఇవ్వాలని అంతకుముందు చట్టాల్లో లేదా? ఇప్పుడు కోర్సులో అది కొత్తగా వచ్చి కోడై కూస్తున్నదా? ఈ విషయం వాళ్ళు ఎవరు చెప్పలేదు. తెలుసుంటే కదా చెప్పడానికి. వాళ్ళు కార్మిక చట్టాలు చదివినోళ్ళు కాదు, లేబర్ కోడ్స్ చూసినోళ్ళు కాదు. పయ్యోళ్ళు రాసి పంపించింది, దాన్ని అందచందాలుగా రూపొందించి సాధారణ కార్మికుల్ని ప్రజల్ని నమ్మించేందుకు అవసరమైన పద్ధతుల్లో దానికి మేకప్ చేసి ప్రజల ముందు పెట్టే పని మాత్రం చేశారు. ఎందుకంటే ఢిల్లీ నాయకుల మెప్పు పొందడానిక, లేకపోతే కొంతమంది రాజకీయ నాయకుల మెప్పు పొందడానిక మొత్తానికి చేశారు. అంతేకాదు, ఇక నుంచి అపాయింట్మెంట్ లెటర్స్ పక్కా ఇస్తారట. ఇవ్వకపోతే ఏం చేస్తారో మాత్రం అక్కడ చెప్పలే. అపాయింట్మెంట్ లెటర్స్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, కోర్సులో అట్లుంది అంటున్నారు. ఇవ్వకపోతే ఏం చేస్తారు, అది కదా ప్రశ్న. దాన్ని గురించిన ప్రస్తావన మాత్రం వీళ్ళెక్కడ చెయ్యరు. మోడీ ఇంత గొప్ప పని చేసిండు సుమా అని చెప్పి చెప్తున్నారు.